హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లియర్ అండ్ మళ్ళీ ఒక సూపర్ టేస్టీ కుకింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ వేయించుకుంటారు ఇంకా కావాలని, అంత టేస్ట్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా మరీ పెద్దగా ఉండదు, సింపుల్గానే అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అనే ముందు ఒక టూ లైన్స్ అయితే రాసుకున్నాను, పాట వినేసేయండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ అయితే చేయండి. మమ్మమ్మమ్మమ్మమ్మ మా మటన్ ఫ్రై వండేద్దామా, మస్తుగుందని మెసేజ్ చేద్దామా, మమ్మమ్మమ్మమ్మమ్మ మా మటన్ ఫ్రై వండేద్దామా, మస్తుగుందని మెసేజ్ చేద్దామా. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మటన్ అయితే మంచిగా కడిగేసుకొని ఒక కుక్కర్ తీసుకొని అందులోకి అయితే వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ కొంచెం వేసేసి విజిల్లో పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్, ఆవాలు, కరివేపాకు, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని అయితే వేసేసి మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న మటన్ అయితే అందులో వేసేసి కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కసూరి మేతి, పుదీనా, ఇంకా మిరియాల పొడి, మటన్ మసాలా వేసేసి కొంచెంసేపు కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని తింటే ఉంటుంది. సూపరో సూపర్ అనాల్సిందే, అనకపోతే వాళ్ళ మీద ఒట్టే.